తాతై తైజుం తతాం కిడతక తాం దీతా తై తై తాం దీతా తై తై తాం దీతాం తై తై తాం దీతాం తై తై తాం దీతాం తై తై తాం దీతాం తై తై తాం తిదాదై తదై తాం తిదాదై తదై తాం తిదాదై తదై తాం.
వచ్చేసారా? Thanks. అవునండి, ఇది కూచిపూడే కదూ?
కాదు, విశాఖపట్నం. మంజు, ఇవాళకి చాలు.
బాబు ధర్మం చేయండి బాబు.
దేవుడు కొందరిని డబ్బున్న వాళ్ళగా పుట్టించింది పేదవాళ్ళకి సహాయం చేయడం కోసం, అర్థమైందా?
Hello brother.
మనం కూడబెట్టే ప్రతి పైసా దేశానికి ఎంతో మేలు చేస్తుంది. నేను కూడా అవసరమైతేనే బస్సులో వెళ్తాను, లేకపోతే నడిచే వెళ్తాను. అది ఒంటికి మంచి ఎక్సర్సైజ్ కూడా.
మంజు, ఇంకా మీ టీచర్ నా మీద కోపం పోయినట్లేదు కదా?
అవునన్నయ్య, నీ గురించి చెప్పడం మొదలెడితే చాలు అనవసరమైన మాటలు మాట్లాడద్దని కోపడుతుందన్నయ్య.
అసలు నా గురించి నువ్వు ఏం చెప్తున్నావు?
గొప్పలే చెప్పానన్నయ్య, బీర్ బాటిల్ పళ్లతో ఓపెన్ చేస్తావని, విస్కీలో సోడా కలపకుండా గడగడా తాగేస్తావని.
వెరీ గుడ్, Very good. చెప్పడం అంటే ఇదా చెప్పడం? నేను అవన్నీ మానేశాను కదా. ఓ I'm sorry, నిన్ను వదిలితే ఈ ప్రపంచంలో దోత ఎవరున్నారు నాకు చెప్పడానికి? ఇప్పుడు నేను చెప్పినట్టుగా నువ్వు చెప్పి ఒప్పించావంటే నీకు పాకెట్ టీవీ కొనిస్తాను.
హై పాకెట్ టీవీ చెప్పనయ్యా.
మా అన్నయ్య తాగుడు తిరుగుడు మానేశాడు, రోజు ఉదయాన్నే లేచి
గుడికెళ్తున్నాడు, సిగరెట్లు కాల్చట్లేదు, ప్యాకాట్ కూడా ఆడట్లేదు.
ఈ వివరాలు నేను అడగలేదే, నాతో ఎందుకు చెప్తావు?
అడగలేదనుకోండి, నాకు పాకెట్ టీవీ కావాలిగా మరి.
ప్యాకెట్ టీవీయా? ఇవన్నీ మీ అన్నయ్య గారు చెప్పమని చెప్పారా?
అబ్బే లేదు టీచర్. టీచర్, మా అన్నయ్యకి ఆడపిల్లలంటే భలే ఇష్టం టీచర్.
మంజు, ఇంకొకసారి మీ అన్నయ్య గురించి చెప్తే మళ్ళీ ఈ జన్మలో మీ ఇంటికి రాను.
సారీ టీచర్, చెప్తే మీరు తిడతారు, చెప్పకపోతే ఆయన తిడతారు, మీ ఇద్దరి మధ్య చచ్చేది నేను.
తను చెడింది కాకుండా చిన్నపిల్లలు కూడా చెడగొడుతున్నాడనమాట. మీ అమ్మగారు ఉన్నారా?
చిన్న సాయం చేయడానికి దేశంలో మనిషి లేడు నాకు.
ఒరే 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 ఇలారా. ఏమైందిరా నీకు? క్లబ్కి రావడం లేదు, సినిమాలు చూడడం లేదు, కనీసం బీరు కూడా తాగడం లేదు. ఏమైనా దెయ్యం పెట్టింది ఏమిట్రా?
ఆ దేవత పట్టింది.
ఏంటి
అదే మనిషి జీవితంలో ఎప్పుడోకప్పుడు మారాలి కదా, ఇప్పుడే మారానుకోవచ్చు కదా. వస్తా.
నీ కర్మ? ఒరే ఇలా రారా, నువ్వు తాగకపోతే తాగపోయావు, కనీసం కంపెనీ అయినా ఇవ్వు. ఇదిగో అది ఓపెన్ చేయి. పోయిరా.
ఇదే లాస్ట్ డాడీ, రేపు నుంచి పోయిన కూడా పోయిను.
అమ్మగారు,
అమ్మగారు ఇక్కడ లేరండి.
I'm sorry.
ఈ బీరు నా కోసం కాదండి. డాడీ, డాడీ, డాడీ.
మా మీటింగ్ లో జై జైలు కొట్టడానికి పంపించిన ఆ జనాన్ని మళ్ళీ డౌన్ డౌన్ అనడానికి పంపిస్తావా?
ఆ సంగతి చెప్పడానికే చైర్మన్ గారు స్వయంగా వచ్చారు.
ఈ పేట పేడంతా పొరంబోకు స్థలం.
పట్టాలు లేవు, అయ్యగారు కరుణిస్తే పట్టా వస్తుంది.
ఈ ఊళ్ళో ఎవరు చచ్చినా తగలేయడానికి ఒక్కటే శ్మశానం ఉంది. పార్టీ కోడి చొప్పున లేదు. ఈ పేటలో ఎవరికి జుట్టు పెరిగినా కత్తిరించుకోవడానికి ఒక్కటే మంగళ దుకాణం ఉంది. పార్టీ కోడి చొప్పున లేదు. చీకట పడ్డాక తప్పులు చేయడానికి వచ్చే ఆడవాళ్లు మీ పార్టీ గదుల్లోకి దొరుకుతున్నారు, వాళ్ళ పార్టీ గదుల్లోకి దొరుకుతున్నారు. ఎప్పుడైతే ఈ పనులన్నీ చేయడానికి మీరు వేరు వేరు మనుషులు పెడతారో అప్పుడు నేను వేరు వేరు మనుషులు పెడతాను. చూడు బైరాగి, ఆరేళ్ల క్రితం నువ్వు ఎంగిలాకులు ఏరుకునేవాడి, కానీ ఈనాడు చైర్మన్వి. నిన్నెంతవరకు పెంచింది, ఆ చైర్లో కూర్చోబెట్టింది మా మనుషులు. ఈ విషయం మాత్రం మర్చిపోకు.
సర్లే ప్రభు, ఇప్పటికి నీదే పై చెయ్యి. మళ్ళీ వస్తాను.